Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ ముప్పై ఐదవ భాగంలో పదిహేనవ అధ్యాయమైన రాఫెల్ దార్శనికత కంటిన్యూ చేద్దాం. ఆ స్ఫటికగోళపు లోతుల్లో నుంచి నా ముఖం పైన కదలాడడం మొదలుపెట్టిన ఒక ప్రకాశవంతమైన కాంతి వలన నా ఆలోచనలకు ఆటంకం కలిగింది. నేను ముందుకు వంగి లోపలికి తొంగి చూశాను. నా కళ్ళు ఆ దృశ్యాన్ని స్వీకరించడం మొదలుపెట్టగానే నేను దాదాపు ఆ గోళపు అంతర్భాగంలోనికి వెళ్ళిపోయి ఆ దృశ్యంలోని భాగమైపోయాను అని అనిపించింది. మేము అతని దార్శనికతను పంచుకోవడం మొదలుపెట్టినప్పుడు రాఫెల్ నా పక్కకు వచ్చి ఆసక్తితో నిండిన సాహచర్యం కోసం నా చేతిని పట్టుకోవడం నాకు తెలిసింది. మొదట్లో నేను చూసింది ఏమిటో నేను అంతగా అర్థం చేసుకోలేకపోయాను. మా కళ్ల ముందు వేగంగా వెళ్లిపోతున్న కనుచూపు మేరలోని దృశ్యాన్ని దేదీప్యమానం చేస్తూ సున్నితమైన సూర్యరశ్మిలో మేము జలకాలాడుతున్నట్లు అనిపించింది. మనం రెక్కలు లేని ఒక పెద్ద విమానంలో ప్రయాణిస్తున్నాం, రాఫెల్ వివరించాడు. మరి నీ దిగువన నువ్వు చూస్తున్న దేశం భవిష్యత్తులో ఇంగ్లండ్. మేము నిశితంగా చూస్తున్న అన్ని దిక్కులు చక్కగా కనిపించే దృశ్యంలో ఒక అత్యంత అసాధారణమైన అంశం ఉంది. అక్కడక్కడ అడవి ప్రదేశాలు, అరుదుగా కనిపించే ఓ అరణ్య భూభాగంతో పచ్చిక బయళ్లు, పంట పొలాలతో ఆకులు అతుకులుగా రూపొందించిన ఒక కంబళిలా కనిపించడానికి బదులు మా ఎదుట దానికి వ్యతిరేకమైన అమరిక పరుచుకుని ఉంది. అది వివిధ రకాల అరణ్యాలను వరుసగా అతికినట్లు ఉంది. అవి నలుచదరపు ఆకారంలో కాకుండా నేల ఆకృతిని అనుసరించి పరుచుకుని ఉన్నాయి. చుట్టూ కంచెలు ఉన్న పొలాలు మరి ఇళ్లు లేవు. వాటికి బదులు ప్రజలందరూ ఉపయోగించే రహదారుల అంచుల్లో పచ్చిక, ధాన్యపు మొక్కలు, సలాడు కూరగాయలు, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. మొక్కలను ఎంతో ఆసక్తితో, సంతోషంతో నాటి సంరక్షిస్తూ ప్రజల అవసరాలకు అనుగుణంగా వినియోగించుకోవడాన్ని గమనించవచ్చు. ఈ వన మార్గాల పొలిమేరల్లో ఎల్లవేళలా కాపుతోనే ఉండే స్ట్రాబెర్రీలు, మరి నేల మీద తక్కువ ఎత్తులో ఎదిగే ఇతర పండ్ల మొక్కలలో నుంచి పెరిగిన పండ్ల చెట్లు, పొదలు ఒత్తుగా పరుచుకుని ఉన్నాయి. దూర దూరాలకు విస్తరించి ఉన్న ఈ పండ్ల చెట్ల అంచున వివిధ రంగుల్లోనూ ఆకారాల్లోనూ ఏపుగా ఎదిగిన అడవులు ఉన్నాయి. నా సహచరుడు నేను ఈ దృశ్యాన్ని చూస్తున్న సమయంలో మేము ప్రయాణిస్తున్న విమానము ఆ చెట్ల మీద తక్కువ ఎత్తులో దాదాపు వాటిని రాసుకుంటూ వెళుతూ ఉండి ఉంటుంది. అంతేకాదు, మేము సూక్ష్మదర్శిని లాంటి లక్షణం ఉన్న కిటికీలో నుంచి బయటకు చూస్తున్నట్లు అనిపించింది. ఎందుకంటే అతి చిన్న వివరాలను కూడా మేము గమనించగలుగుతున్నాము. అందువల్ల అడవుల్లో గట్టి పెంకుతో ఉండే గింజలు గల పండ్ల చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి అనేది స్పష్టమైంది. సమున్నతంగా ఎదిగిన అద్భుతమైన వాల్నట్ వృక్షాలు, స్పానిష్ అడవి బాదాం చెట్లు, గంగరేగు చెట్లు అత్యధిక మోతాదుల్లో ఉండడం కనిపించింది.
బ్రహ్మదారు చెట్లు, గొడుగులా విస్తరించే దేవదారు వృక్షాలు, మేడ్లర్ పండ్ల చెట్లు, సీమదానిమ్మ చెట్లు, ఎడ్లర్ బెర్రీ వృక్షాలు, ఇలా అంతులేనన్ని రకరకాల చెట్లు ఒకదాని పక్కన ఒకటి విస్తరించి ఉన్నాయి. సమృద్ధంగా పండిన ఈ పంట మీద తేనెటీగలు, సీతాకోకచిలుకలు, పక్షులు ఆనందంగా మూగిపోవడం కనిపించింది. అన్ని చోట్ల ఆనందంగా ఉన్న ప్రజలు చెట్లను సంరక్షిస్తూ, కొమ్మలు కత్తిరించి, అవసరానికి మించి ఉన్న కలపను సేకరిస్తూ, మట్టి పరిస్థితిని అధ్యయనం చేస్తూ, తమ సమిష్టి భూభాగపు సంరక్షణ గురించి ఒకరితో ఒకరు చర్చించి ప్రణాళికలు వేస్తుండడం కనిపించింది. నేను అన్ని చోట్ల మానవ ఆవాసాలు, చిహ్నాలను మరింత జాగ్రత్తగా గమనించడం ప్రారంభించాను. నిజంగానే అక్కడ చాలా భవనాలు ఉన్నాయి. కానీ అవి తమ పరిసరాల లక్షణాన్ని పుణికిపుచ్చుకున్నట్లు కనిపించాయి. వాటిపైన సూర్యరశ్మి లేదా నీరు లేదా పచ్చదనముతో కప్పబడినట్లు వర్ణాలు పడుతున్నాయి. కనుక అవి తూనీగ రెక్కల మీద నిర్మించబడినట్లు కనిపిస్తున్నాయి. ఆ ఇళ్లు ఒక రకమైన గాజుతో రూపొందించబడ్డాయి, రాఫెల్ ఉత్సాహంగా వివరించాడు. అణుశక్తి నుంచి గ్రహించబడే వెచ్చని గాలులు ఆ గాజులో నుంచి ప్రవహిస్తాయి. మనం వాటిని మరింత దగ్గరగా పరిశీలిద్దాం. వృక్షాల పుష్కలత కొంత తక్కువగా ఉన్నట్లు కనిపించిన ఒక జిల్లా మీద ఇప్పుడు మా విమానం అతి నెమ్మదిగా చక్కర్లు కొట్టడం మొదలుపెట్టింది. ఆ భవనాలన్నీ ఒక పెద్ద డైజీ పువ్వు లాంటి నమూనాలో రూపకల్పన చేయబడి ఉన్నాయి అని గ్రహించేంత వరకు నేను వాటిని ఒక్కొక్కటిగా పరిశీలించాను. ఆ నమూనా మధ్య భాగాన్ని ఒక అతిపెద్ద భవంతి ఆక్రమించుకుని ఉంది. దాని నుంచి అన్ని వైపులా చిన్న చిన్న భవనాల కిరణాలు ప్రసరించినట్లుగా ఉన్నాయి. మనం ఇప్పుడు ఒకేలాంటి అభిరుచి గల ప్రజలు నివసించే ఒక చిన్న పట్టణాన్ని చూస్తున్నాము అన్నాడు రాఫెల్. కేంద్ర స్థానంలో ఉన్న ఆ పెద్ద భవనంలో ప్రజల సాంఘిక అవసరాలకు సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఆ పట్టణపు క్లబ్బు, వినోద కేంద్రము, ఆరోగ్యపరమైన సేవలు, పారిశ్రామిక విభాగం, ప్రార్థనా మందిరం, పాఠశాల. అది పట్టణవాసులకు బట్టలు ఉతికి ఇస్త్రీ చేయడం మొదలైన సేవలను కూడా అందిస్తుంది. ఈ ప్రజలు ప్రధానంగా పండ్లు, గింజలు, సాలడ్లు, మొలకెత్తిన ధాన్యాన్ని ఆహారంగా తీసుకుంటారు. మనకు తెలిసిన విధంగా ఆహారాన్ని వండుకోవడం అనేది ఉండదు. ఇక్కడ ఉన్న ప్రజలంతా హస్తకళల్లో నైపుణ్యం ఉన్నవాళ్లు. వాళ్ళు వస్తు మార్పిడి మరి పరస్పరము ఇచ్చిపుచ్చుకునే విధానంలో వస్త్రాలను, కుర్చీలు, బల్లలు మొదలైన సామగ్రిని ఒకరి కోసం మరొకరు తయారు చేస్తారు. వారు స్వయం పాలితులుగా ఉండి తమ దేశ ప్రభుత్వానికి, ప్రపంచ ప్రభుత్వానికి కూడా దోహదపడతారు. టెలివిజన్ ద్వారా ఇదంతా ఎంతో సులభంగా సాధించబడింది. ప్రజలు బుల్లితెర ద్వారా ఒకరితో మరొకరు కలిసి తేనీటిని సేవించవచ్చు, విద్యాభ్యాసాన్ని పొందవచ్చు, తమ వ్యాపారాన్ని కూడా నిర్వహించుకోవచ్చు. స్థానికంగా ప్రయాణించవలసిన అవసరం అనేది ఏమాత్రమూ ఉండదు.
నేను మైమరిచిపోయాను. ఇది స్వర్గంలా ఉంది, నేను గట్టిగా అన్నాను. కానీ ఇంతటి అద్భుతమైన జీవన విధానం వాస్తవంగా ఎప్పటికైనా వస్తుందా? అవశ్యంగానే అది రాగలుగుతుంది, మరి వస్తుంది కూడా, రాఫెల్ దృఢంగా అన్నాడు. ఒకవేళ మనం ప్రపంచపు ధనజాడ్యాన్ని భంగపరచగలిగితే కనుక అది అతి త్వరలోనే వస్తుంది. ప్రస్తుతం మనమంతా డబ్బుకు బానిసలం. ఎందుకంటే అసలు మనం మొట్టమొదట మన భయానికి బానిసలం. మన పట్ల, మన సొంత భద్రత పట్ల భయం. మనం ఇది మరిచిపోతాము. మొదట దైవ సామ్రాజ్యాన్ని పొందు, ఆ తరువాత మిగిలినవన్నీ నీకు జోడించబడతాయి. పద, ఇప్పుడు మనం వెళ్ళి లండన్ నగరాన్ని చూద్దాం. ఆ విమానం వేగంగా వెనుదిరిగి గాలిలో నెమ్మదిగా పైకి లేచింది. ఈ విమానంలో నాకు ఇంజన్ మోత వినిపించడం లేదు అని నేనన్నాను. ఇదంతా అణుశక్తి ద్వారా చేయబడుతోంది అని బదులు వచ్చింది. ఇది శబ్దం లేకుండా, పొగరాకుండా ఉంటుంది. ఎంతో చురుకైనది కూడా. ఇది గాలిలో నుండి గ్రహించబడిన, నిల్వ చేయబడిన ప్రకంపనాలు మరి రంగుల కిరణాలను అనువుగా మలుచుకోవడం ద్వారా నడపబడుతుంది. ప్రజలు స్వయంగా కూడా దీనిని తయారు చేసుకోవచ్చు. మేము ఇప్పుడు ఏ దేశం ఎగువన ప్రయాణిస్తున్నామో ఆ దేశం ఎంతో అందంగా ఉంది. కర్మాగారపు స్థలాలు మరి గనుల త్రవ్వకాల ద్వారా నాశనం చేయబడిన ప్రదేశాలు లేవు. అసహ్యంగా ఉన్న పట్టణాలు మరి ప్రకటనల ప్లకార్డులు లేవు. రైల్వే కూడళ్లు లేవు. నాగలితో దున్నబడిన పొలాలు, పాడి పశువులు లేవు. జంతువులు అప్పుడప్పుడు సామూహిక కుటుంబాల్లా సంచరిస్తూ ఉండడం కనిపించింది. రైలు రవాణా వ్యవస్థ అంతా నేల అడుగున ఉంటుంది అన్నాడు రాఫెల్ నా ఆలోచనలను చదువుతూ. బొగ్గు గనుల త్రవ్వకాలతో సహా నేలను తవ్వడం, నాగళ్లతో దున్నడం అనేది పాతకాలపు కిరాతక చర్యగా భావించబడుతుంది. పెద్ద ఎత్తున పంటలు పండించడం అనేది ఉండదు. అన్ని చెట్ల జీవరసాయనిక శాస్త్రం, మట్టిపైన అవి చూపించే చర్యలు జాగ్రత్తగా అధ్యయనం చేయబడ్డాయి. చెట్లు పరస్పరము సహాయపడగలిగేలా, భూసారం తగ్గకుండా ఉండేలా చెట్లు ఎల్లప్పుడూ కలిపి నాటబడతాయి. ఈ ప్రణాళిక వలన చీడపీడలు కూడా సోకవు. ఇక జంతువుల విషయానికి వస్తే ఆహారం లేదా వస్త్రాల కోసం అవి ఇక ఏమాత్రం దుర్వినియోగానికి గురికావడం లేదు. ప్రకృతి క్రమాన్ని నెరవేర్చడానికి అవి అనుమతించబడుతున్నాయి. సమస్త జీవరాశుల పట్ల తమ బాధ్యతను అంగీకరించడాన్ని ప్రజలు నేర్చుకున్నారు. మానవుడు స్వయంగా తానే ఓ వేటగాడై మృగంలా ఉన్నంతకాలము అది జంతువులను ప్రభావితం చేసింది. జంతు సామ్రాజ్యంలోని వేటాడే స్వభావాన్ని నిర్మూలించడం అనేది ప్రస్తుతము మానవుడి కర్తవ్యము. జంతువుల పిల్లలు తల్లిపాలు తాగే దశను దాటిన తరువాత వాటన్నింటినీ బంధించి మాంసరహితమైన ఆహారాన్ని ఇస్తూ అన్ని జంతువుల పిల్లలను కలిపి పెంచడం అనే అభ్యాసం ద్వారా మానవులు దానిని సాధిస్తున్నారు. ఆ విధంగా చిన్నారి కుందేలు పిల్లలు, మరి అడవి పిల్లి పిల్లలు, నక్కలు, మరి పక్షుల పిల్ పిల్లలన్నీ ఒకే కుటుంబంలా పెంచబడుతున్నాయి. పంటలు నాశనం చేయకుండా వాటికి శిక్షణ ఇవ్వబడుతోంది. అవి దాదాపు పెద్దవైనప్పుడు వాటిని స్వేచ్ఛగా వదిలేస్తారు. జంతువులు ఒకదానికొకటి వేటాడి తినడం ఆపేసిన వెంటనే ప్రకృతి జనన నిష్పత్తిని దానికనుగుణంగా తగ్గిస్తుంది అనేది కనుగొనబడింది. మానవాళి విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. జంతువులు మరి వృక్ష రూపాలతో అటువంటి కృషి చేయడం అనేది వృద్ధులకు, పడుచువారికి ఆత్మానందాన్ని కలిగించేదిగా ఉంటుంది. ఆహా, లండన్ వచ్చేసింది. నేను క్రిందకు చూశాను. మొదట అక్కడక్కడ పెద్ద భవనాలతో ఉన్న ఒక తోట తప్ప మరేమీ గుర్తించలేకపోయాను. చివరకు నేను గ్రహించిందేమిటంటే, నిజానికి నేను ఒక మహానగరం యొక్క చదునైన పైకప్పుల మీద నిర్మించబడిన విస్తారంగా పరుచుకుని ఉన్న తోటల వైపు చూస్తున్నాను అని గ్రహించాను. అక్కడ పొగలేదు, పొగ గొట్టాలు లేవు, రణగొణ ధ్వనులతో కూడిన వాహనాల రద్దీ లేదు. ఆ పైకప్పు మీద ఉన్న తోటల్లో పిల్లలు ఆడుకుంటున్నారు లేదా తమ సలాడ్ మళ్లను సంరక్షిస్తున్నారు. వీధుల్లో జనాలు అతి కొద్దిగానే ఉన్నట్లు, దుకాణాలు అనేవే లేనట్లు కనిపించింది. నేను ఇంతకు ముందే నీకు చెప్పిన విధంగా అని రాఫెల్ వివరించాడు. ప్రజలు ఒకరి కోసం మరొకరు అందమైన వస్తువులను తయారు చేస్తారు. అందరూ ఏదో ఒక కళా నైపుణ్యం ఉన్నవాళ్లే కనుక దుకాణాల అవసరమే ఉండదు. ఇక్కడ ఉత్పత్తి చేయలేని వస్తువుల కోసం ఆహారము మరి వస్తువుల ఉత్పత్తిలో అవసరానికి మించి ఉన్నదంతా వస్తు మార్పిడి కోసం విదేశాలకు ఎగుమతి చేయబడుతుంది. ఇది చాలా వరకు ఆరుబయట జీవితంలానే ఉంది. తమ వివిధ వృత్తుల్లో నిమగ్నమై అందంగా ఉన్న ప్రజల వైపు రెప్పవేయకుండా చూస్తూ నేను ఆశ్చర్యంగా అన్నాను. చక్కని వాతావరణంలో ఇదంతా పర్వాలేదు, కానీ లోకప్రసిద్ధమైన ఆంగ్లేయ వాతావరణం సంగతేమిటి? విరివిగా చెట్లను నాటడం అనేది ఆ వాతావరణాన్ని మళ్లీ ప్రకృతి ఉద్దేశించిన విధంగా మార్చేసింది. నా సహచరుడు చెప్పడం కొనసాగించాడు. సరైన విధంగా అడవులను తిరిగి పెంచడం వలన తేమ శాతం నియంత్రించబడి గాలులను వ్యాపింపజేసి వేడిని మరి చల్లదనాన్ని తగ్గిస్తుంది. ప్రపంచ ప్రభుత్వపు పర్యవేక్షణలో ఇదంతా ప్రపంచవ్యాప్తంగా చేయబడినప్పుడు ప్రపంచపు శీతోష్ణ స్థితి ఎంతో మెరుగవుతుంది. భూమి కోతకు గురి కావడం అనేది అరికట్టబడుతుంది. అనావృష్టి, ఎడారులు, కరువు కాటకాలు, వరదలు, తుఫానుల విషయంలోనూ అదే జరుగుతుంది. ఈ ప్రజలు ఇప్పుడు దానిని సాధించారు కనుక వాళ్లకు ఇదంతా ఎంతో సరళమైనదిగా, సహజమైనదిగా అనిపిస్తోంది. రాఫెల్ సంతోషంగా విజయగర్వంతో ఉన్నట్లు కనిపించాడు. నేను అతని వైపు దొంగచాటుగా ఓరచూపు చూశాను. అతని దార్శనికత అనేది అతని సర్వస్వం అని స్పష్టంగా తెలిసిపోతోంది. ఒకవేళ నిజంగానే అది కేవలం ఒక దర్శనమే అయితే కనుక.
నేను ఎంతగానో సంభ్రమానికి గురి అయ్యాను. మేము ఎట్టకేలకు లండన్కు చెందిన ఒక సుపరిచిత ప్రాంతానికి చేరుకున్నాం. థేమ్స్ నది. ఆ నది వంపులు ఎప్పటిలాగానే సముద్రం వైపు మనోజ్ఞంగా సాగిపోతున్నాయి. కానీ ఆ నదీ తీరాలు ప్రజలకు క్రీడా మైదానాలుగా మారినట్లు కనిపిస్తోంది. ఇక్కడ మళ్లీ అసహ్యకరమైన మురికి అనేది కనిపించడం లేదు. నీటి అంచుల వెంబడి క్లబ్ హౌసులు, తోటలు ఉన్నాయి. చిన్న చిన్న కృత్రిమమైన ఇసుకతో కూడిన బీచ్ల అంచుల చుట్టూ ప్రజలు పండ్ల చెట్లను నాటి సంరక్షిస్తున్నారు. అన్ని చోట్ల పిల్లలు గంతులేస్తూ, ఈత కొడుతూ, మరి చదువుకుంటూ దృఢంగా మరి ఎండ వలన కలు కమిలిన చర్మంతో ఉన్నారు. ఈ తీరాల వెంట ఆరుబయట మైదానాల్లో ప్రజలు నాట్యం చేస్తున్నారు. మా సంపూర్ణ ధ్యాసను ఆటంకపరచకుండా ఉండడం కోసం నేను రాఫెల్ చొక్కా చేతిని లాగి నెమ్మదిగా గుసగుసలాడినట్లు అడిగాను. రాఫెల్, ఇదంతా ఎంతగానో కోరుకోతగినది, ఆదర్శవంతమైనది. కానీ ప్రపంచాన్ని ఇంతగా మార్చేయడానికి ఏం జరిగే ఆస్కారం ఉంది? నా మిత్రుడికి నా ప్రశ్న నచ్చింది అని స్పష్టంగా తెలిసిపోతోంది. అతను దీర్ఘంగా శ్వాసించాడు. నేను నేర్చుకున్న దాని ప్రకారం దాని అర్థమేమిటంటే నేను ఓ సుదీర్ఘమైన సమాధానాన్ని పొందబోతున్నాను అని. ధన్యవాదాలు మాస్టర్స్. పదిహేనవ అధ్యాయమైన రాఫెల్ దార్శనికతలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.